ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఇక్కడున్న ఫోటో చూడండి. ఇతని పేరు వచ్చి ఇమ్మిడి రవి. ఏదైతే పైరసీ అనే ఒక భూతాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఇతనేను. ఇతను ఏం చేశారంటే ఈ మధ్యకాలంలో iBomma అనే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఏదైతే తెలుగు సినిమాలు కావచ్చు, అదర్ లాంగ్వేజ్లో ఏ సినిమాలు అయితే కొత్తగా రిలీజ్ అవుతాయో ఫస్ట్ రోజు ఫస్ట్ షోకి వెళ్ళేసి ఒక మంచి థియేటర్కి వెళ్ళేసి ఒక మంచి కెమెరా తీసుకుని ఆ సినిమా ఏదైతే రిలీజ్ అయిందో ఆ థియేటర్లో, ఆ థియేటర్కి వెళ్ళేసి ఆ సినిమాను మొత్తం ఒక హై క్వాలిటీతో రికార్డ్ చేసి దాన్ని ఏదైతే ఈ వెబ్సైట్ అయితే క్రియేట్ చేశారు కదా iBomma అనే వెబ్సైట్, ఆ వెబ్సైట్లో పెట్టి చాలామందికి ఫ్రీగా సినిమాలు చూపిస్తుంటారు. ఎందుకు ఇతను చేస్తాడంటే డబ్బు. అలా చేయడం వల్ల అతను చాలా మొత్తం డబ్బు వస్తుంటుంది. ఇప్పుడు చాలామంది సినిమా హాల్కి వెళ్లకుండా ఏదైతే ఈ iBomma అనే ఒక వెబ్సైట్ క్రియేట్ చేశారో దాంట్లోకి వెళ్ళేసి ఆ సినిమా డౌన్లోడ్ చేసుకొని చాలామంది పబ్లిక్ సినిమాలు చూస్తూ ఉంటారు. చాలా మొత్తం మీద సినిమా హాల్ వెళ్ళడం చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఆ థియేటర్కి వెళ్తే 500 అవుద్దు, 1000 రూపాయలు అవుద్దు, అదేదో సింపుల్గా ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని ఇంట్లో టీవీ కానీ లేకుంటే మొబైల్లో పెట్టుకొని చూసుకోవచ్చు కానీ చెప్పి చాలా సింపుల్గా చాలా తగ్గిపోయింది. దీనివల్ల అయితే సినిమా రంగానికి భారీ ఎత్తున నష్టం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇది బాగా విచ్చలవిడి అయిపోయింది. దీని మీద పోలీసులు నిఘా పెట్టారు. సినిమా హీరోలు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, అందరూ దీని మీద కేసులు పెట్టారు. మాకు ఈ విధంగా నష్టం జరుగుతుంది, మేము ఇంత పెట్టి చేస్తుంటే ఈ విధంగా పైరసీ చేసి చేస్తారు, దీనివల్ల మాకు భారీ ఎత్తున నష్టం జరుగుతుంది చెప్పి చాలా రోజుల నుంచి దీని మీద పెద్ద నిఘా అయితే పడింది. ఈ మధ్యకాలంలో ఇది కొంచెం రేగింది. ఇతన్ని ఇప్పుడు పట్టుకున్నారు. ఒక 2 రోజుల క్రితం ఇతను పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని అతన్ని విచారించి అతను ఎందుకు పెట్టాడు, ఎందుకు చేస్తున్నాడంటే చాలా రకాలు మాట చెప్తున్నాడు. దాంట్లో నిజమెంతో అబద్ధం అసలు ఇతనైనా మెయిన్, ఇతని కంటే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది విచారణలో తేలాలి. కాకపోతే ఇతన్ని అరెస్ట్ చేయడం మంచి జరిగింది. ఎందుకంటే సినిమా రంగంలో కూడా ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, డబ్బు ఉన్నోళ్ళు. దీనికి చిన్నవాడికి నష్టం జరుగుతుంది, పెద్దవాడికి నష్టం జరుగుతుంది. కాబట్టి ఇతన్ని అరెస్ట్ చేయడం మంచిదే. కాకపోతే ఇంతకు మించి నష్టం చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇదే సినీ రంగంలో. అది ఏంటంటే ఏదైతే ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద హీరోలు కావచ్చు, పెద్ద పెద్ద సైడ్ ఆర్టిస్టులు కావచ్చు, పెద్ద పెద్ద నిర్మాతలు కావచ్చు, అందరూ బెట్టింగ్ ప్రమోషన్లు చేస్తున్నారు. మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఏదైతే ఈ రానా దగ్గుబాటి, అలాగే ప్రకాష్ రాజ్ గారు కానీ, అలాగే విజయ్ దేవరకొండ, అలాగే సోను సూద్ గారు కానీ, అలాగే క్రికెటరు ఎంఎస్ ధోని గారు కానీ, క్రిస్ గేల్ గారు కానీ, అలాగే హిందీలో చాలామంది హీరోలు ఉన్నారు, అలాగే తెలుగులో చాలామంది హీరోలు ఉన్నారు. మన చిన్న చిన్న సైడ్ యాక్టర్లు ఈ అమర్దీప్, శోభా శెట్టి, అలాగే ప్రియాంక జన్ను, టేస్టీ తేజ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. లోకల్ బాయ్ నాని, అలాగే భయ్యా సన్నీ యాదవ్, ఇక చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారు. కానీ ఈ పెద్ద పెద్ద హీరోలను మాత్రం ముట్టుకొని కూడా ముట్టుకోవట్లేదు. ఏదో ఒక చిన్న కేసులో మీరు రావాలని చెప్పి జస్ట్ విచారించి పంపించేస్తున్నారు. మళ్ళీ వాళ్ళపైన ఎందుకు కేసులు బుక్ చేయట్లేదు? ఈ బెట్టింగ్ ప్రమోషన్ అనేది ఇంకా చాలా పెద్ద ప్రమాదం కదా. ఇప్పుడు ఈ పైరసీ చేశాడు, దీనివల్ల ఎవరికి నష్టం? ఆ సినిమా వాళ్ళకి నష్టం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు, వాళ్ళకి నష్టం కలుగుతుంది. ఓకే, వాళ్ళ బాధ అర్థం చేసుకొని మీరు కొంచెం కొంచెం కేసుని బాగా ఇంట్రెస్ట్గా తీసుకొని అరెస్ట్ చేశారు, మంచి పని చేశారు. దీనికి మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ మెచ్చుకోవాలా. కాకపోతే ఇదే సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వీళ్ళంతా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారు కదా, మరి ఎందుకు వాళ్ళ జోలికి పోవట్లేదు? వాళ్ళని అరెస్ట్ చేసి ఆ కేసు విచారించి వాళ్ళకి శిక్ష పడేలా చేయట్లేదు? అంటే వాళ్ళకి డబ్బు ఉందన్న, వాళ్ళకి లాయర్లు, వాళ్ళకి ఇవన్నీ తెలుసు, ఏదైనా మేనేజ్ చేసుకుని బయటికి రాగలుగుతారైనా లేకపోతే ఏంటి నాకు అర్థం కావట్లేదు. పెద్ద పెద్ద క్రికెటర్లు కానీ, పెద్ద పెద్ద హీరోలు కానీ అంతా ఎంత దారుణం చేస్తున్నారు. ఈ బెట్టింగ్ బారిన పడి ఎంతోమంది యూత్ బలైపోయారు. కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, కొంతమంది కుటుంబాలతో సహా ప్రాణాలు పోగొట్టుకున్నారు. వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? ఇలా అందరికీ ఇప్పుడు న్యాయం జరగద్దా? ఇప్పుడు ఈయన అరెస్ట్ చేశారు, లోపలేశారు, ఇంకొకడు పుట్టుకొస్తాడు, వాడిని లోపలేస్తారు, ఇంకొకటి ఇలా పుట్టుకుంటూ వస్తూనే ఉంటారు. కానీ ఇది మాత్రం ఆపుతున్నారా మీరు? ఏదైతే ఈ బెట్టింగ్ ప్రమోషన్ ఉందో ఎన్ని చూడలేదు కాదు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతమంది చూడలేదు బెట్టింగ్ ప్రమోషన్ చేసేవాళ్ళని. ఈ మధ్య ఏదో మేము కొంచెం భయపెట్టాము, ఈరోజు తగ్గిపోయింది అంటారు. కానీ భయపెట్టారు, తగ్గిపోయారు అంటున్నారు. కానీ వీళ్ళ వల్ల జరిగిన నష్టాన్ని ఎవరు భరిస్తున్నారు? ఎవరు భరిస్తున్నారు? మీరు భయపెట్టారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, వదిలిపెట్టారు, కోర్టులో కేసులు నడుస్తుంది, బాగానే ఉంది. మరి వీళ్ళని నమ్మి బెట్టింగ్ ఆడిన వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఈ ప్రకాష్ రాజ్ గారు కానీ, రానా దగ్గుబాటి గారు కానీ, విజయ్ దేవరకొండ గారు కానీ, సోను సూద్ గారు కానీ, ఎంఎస్ ధోని గారు కానీ, బయటికి దేశాల క్రికెటర్లు చాలామంది ఉన్నారు, మన ఇండియా క్రికెటర్లు చాలామంది ఉన్నారు, మన బాలీవుడ్ హీరోలు కానీ, టాలీవుడ్ హీరోలు కానీ, అన్ని లాంగ్వేజ్ల హీరోలు కానీ, సైడ్ క్యారెక్టర్లు అందరూ చేస్తున్నారు. వీళ్ళ వల్ల ఎంతో నష్టం జరిగింది కదా. మరి ఇప్పుడు ఈ ఈ చనిపోయిన వాళ్ళు కానీ, ఏదైతే ఈ బెట్టింగ్ బారిన పడి చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? వాళ్ళ కుటుంబాలు ఎవరు ఆదుకుంటారు? ఇలాంటివి ఏం పట్టించుకోరా మీరు? ఏదో ఒక సినిమాని పైరసీ చేశారని పట్టుకున్నారు, ఓకే, అతను తప్పు చేశాడు, పట్టుకున్నారు, బాగానే ఉంది. మరి దీన్ని ఎవరు పట్టుకుంటారు? దీన్ని ఎవరు పట్టించుకోరా? మరి ఇదే సినిమా హీరోలు వాళ్ళకి తెలియదా బెట్టింగ్ అనేది అది చాలా తప్పు పని వాళ్ళకి తెలియదా? అంటే వాళ్ళకి డబ్బు వస్తుంది కాబట్టి వాళ్ళు చేశారు, వాళ్ళకి డబ్బు ఉంది కాబట్టి కోర్టు కేసుల నుంచి తప్పించుకుంటారు. దీని గురించి కూడా కొంచెం ఆలోచించాలని చెప్పి నేను మన ఆంధ్ర గవర్నమెంట్ని కానీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోరుకున్నాను. దయచేసి నేను చెప్పింది ఒక మంచిగా తీసుకోండి, చెడుగా అయితే తీసుకోవద్దు. ఏదో అతను అరెస్ట్ చేశారు కదా, వీళ్ళు కూడా <clears throat> ఎందుకు అరెస్ట్ చేయలేదా అనే ఉద్దేశం అయితే కాదు. ఇలాంటి వాటిలో కూడా కొంచెం ముందు చూపి చూసి యూత్కి మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. జై హింద్.